Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఇక్కడ మీరు చూస్తున్నారంటే ఇది మన ఇంటి ఎన్నికలు అనమాట. సో మన ఇంటి ఎన్నికలనే గడ్డి గింజలు చల్లుతున్నా. ఒకసారి ఎన్నికలు చూడండి, ఇది మన ఇల్లు, మర్చిపోవద్దండి మన ఇల్లు. సో ఇక్కడ మన ఇంటి ఎన్నికలు ఏంటంటే బరగొడ్లకు గడ్డి గింజలు చల్లుతున్నాం అనమాట. ఫ్యూచర్లో ఎప్పటికైనా మనం దూరం వెళ్ళి అక్కడక్కడ తిరిగి వసుకోవడం కంటే మన ఇంటి ఎన్నికలనే ఈ ఖాళీ ప్లేస్లో ఉపయోగించినట్టే గడ్డి గింజలు బతుకుతాయి కదా అనే విషయంతో, గడ్డి ఒక్కసారి బతికిందంటే ఇంకా మళ్ళీ మనం మందేసి పెంచుకునే కొద్దీ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఉద్దేశంతోనే ఏంటంటే మందు ఇంటి ఎన్నికలో పెంచు, గడ్డి గింజలు ఇంటి ఎన్నికలో వేస్తున్నా. దాంతో ఏంటంటే మనం కోళ్ళు తెచ్చుకోవాలనుకున్నాం కదా, సో మనం కోళ్ళు తెచ్చుకున్నప్పుడు కూడా మన కోళ్ళు అన్నీ కూడా ఈ గడ్డిలోనే తిరుగుతూ ఉంటాయి. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్దాం. వీడియో అసలు మేము వీడియో దీనికి కారణం ఏంటంటే, మీకు నిన్న పెట్టాను టైటిల్, వాళ్ళ గురించి మమ్మల్ని ఏం అడగొద్దని. సో మీకు అప్పటికే అర్థమైపోయింది, వాళ్ళ అనేసరికి ఎవరో కాదు మా స్వాతి రాజు. వాళ్ళ గురించి అయితే మమ్మల్ని సోషల్ మీడియాలో ఏం అడగకండి ఫ్రెండ్స్, మేమైతే చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి స్టాండ్ తీసుకుంటే షెడ్ అవుతామో తెలియదు, ఎవరికి స్టాండ్ తీసుకుంటే మంచి అవుతామో తెలియదు. సో ఇక్కడ నిజ నిజాలు ఎవరికి అవసరం లేదు, ఎవరికి సింపతి కోసం వాళ్ళు ఉంటారు. సో మనం ఎందుకంటే అనవసరంగా వెళ్ళి మధ్యలో ఎరిపప్ప కావడం కంటే గమ్ము చూస్తూ ఉండడం మంచిదన్నమాట. సో మన వరకు ఏంటంటే పిల్లలు వచ్చారా, పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టామా, హ్యాపీగా చూసుకున్నామా, సంతోషంగా వాళ్ళకి నీళ్ళు పోసామా, పంపించామా, అంతే. ఒకవేళ మన దగ్గర ఉన్నారా పని పెట్టుకున్నామా, నిద్ర వచ్చినామా, సో ఇంతవరకే. దాని తర్వాత ఊర్లో మామూలుగా వాళ్ళు, మనం ఇంకా చిన్నపిల్లలం కాబట్టి ఎవరు వాళ్ళ పంచాయతీలు అది పిలిచరు, మనల్ని అడగరు. సో దాంతో అనవసరం. మెయిన్ కారణం ఏంటంటే అడగొద్దండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చెప్పదలుచుకోలేదు. ఊరికే అయ్యిందా కాలేదా, ఇదేమవుతుంది అదేమవుతుంది అని అడగకండి. ఎందుకంటే వాళ్ళ గురించి ఏం లేదు ఫ్రెండ్స్, చెప్పనీకి ఏం కాదు, కానీ చెప్పి మధ్యలో షెడ్ అయిపోవడం ఎందుకు. నాకు ఈ రాజు స్వాతి వాళ్ళ విషయంలో నేను చేయి దూరనంత వరకు నా ఛానల్ బాగున్నది ఫ్రెండ్స్, surendra allagadda. అప్పుడు సుబ్బుడు డెలివరీ అయినది దాముని. అప్పుడు ఏంటంటే దాముని డెలివరీ అయినప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా 40,000 నుండి 80,000 మధ్యలో చూస్తున్నారు. సో మంచి గ్రోత్ ఉండే ఛానల్ను కేవలం అప్పుడు మనకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల మొత్తం సర్వనాశనం కొలాప్స్ అయిపోయింది. సో దానివల్ల దాంతో ఏంటంటే ఎందుకు ఫ్రెండ్స్, ఎవరి జీవితాలు వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు, మధ్యలో మనం లేని పని స్టాండ్లు అన్నీ ఎందుకు. సో వాళ్ళ కొద్ది వాళ్ళు బతకరు, మన కొద్ది మనం బతకాల. ఆల్రెడీ మనం 2 ఛానల్లో వీడియోలు పెడుతున్నాము. 2 ఛానళ్ళకు చిన్న చిన్నగా ఎలాగోలా గ్రోత్ తెచ్చుకుంటే డబ్బులు వస్తాయి. దాని తర్వాత ఒక బరగొడ్డును పెట్టుకున్నాం, ఇంకొక బరగొడ్డు తీసుకొచ్చాం. అవి అయిపోయిన తర్వాత ఎలాగో పొలం పని చేస్తున్నాం. సో వీటన్నిటిని చేసుకుంటున్నాం. పోనీ మన కర్మగాలి మన దరిద్రం బాలక అన్నీ పోయి మళ్ళీ మనకు తిండికి లేదనుకుంటే మనకు ఉమాక్క గారు ఉన్నారు, అలాగే లీలక్క గారు ఉన్నారు, అమెరికా అక్క ఉంది, తర్వాత నితికా అక్క ఉంది. సో చాలామంది మనకి ఇలా హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే కిషోర్ అన్న కూడా ఉన్నాడు. వీళ్ళందరూ ఉండగా భయం ఎందుకు ఎవరికి లేని. ఇప్పుడు వాళ్ళ గురించి చెప్తే వ్యూస్ కోసం చెప్పి డబ్బులు సంపాదించడం తప్ప ఏముండదు ఫ్రెండ్స్. ఎందుకు వచ్చిన బాధ మనకు? మనకు చెప్పడం ఎందుకు, ఆ డబ్బులు రావడం ఎందుకు, మళ్ళీ మధ్యలో బ్యాడ్ అయిపోవడం ఎందుకు? వాళ్ళ జీవితాలు ఏదో వాళ్ళు హ్యాపీగా బతున్నారు, మన జీవితం ఏదో మనం హ్యాపీగా బతాం, అంతే. అదే ఉద్దేశంతోనే వాళ్ళ గురించి మేము చెప్పదలుచుకోలేదు. నేను సారీ ఏమని కాకండి, మీకు తెలియదు ఏముంది ఫ్రెండ్స్. ముందే బాధ్యతలు దండగా, పిల్లలు దండిగా, పనులు దండిగా, లేనిపోని తీసుకుని సుబ్బు మొన్నైతే ఒకరు అన్నారు, సుబ్బు వల్లే వాళ్ళ జీవితం నాశనమైంది. వాడికి బుద్ధి ఉందో తెలివిందో లేదో తెలియదు కానీ వానికే తెలాలా. వాళ్ళ గురించి మాట్లాడకూడదు, అనవసరం మాట్లాడకూడదు కూడా. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో ఉన్నాం, మన పని మనం చేసుకుంటే హ్యాపీగా జరిగిపోవాలి తప్ప లేనిపోని విషయాలకు నెత్తికి ఎత్తుకోకూడదని నాకు బాగా అర్థమైంది. సో నేనేమైనా తప్పు మాట్లాడంటే క్షమించండి, నా పరిస్థితి అయితే అది. నేనైతే అలా ఆలోచించినాను. సో సారీ ఏమనుకోకండి. వాళ్ళ గురించి అడిగిన వాళ్ళకి, వాళ్ళ గురించి తిట్టిన వాళ్ళకి మాకేం తెలియదు, మేము చెప్పలేం ఫ్రెండ్స్. సో సారీ ఏమనుకోకండి. ఇంతటి నుంచి ఇంకా వీడియో మామూలుగా రన్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. బాయ్.
ఏం కాదు తిను. మందు తాగినా రా, మందు తాగినప్పుడు మందు కలిపి తినకూడదా? అవునా?
అంటే దాటి గింజలు కలిపినేటి మొక్కలు వచ్చేటట్టుగా నిలుపుకుంటాం.
ఇంకా మందు తాగేటప్పుడు కూడా మందు నీళ్ళు
దాంట్లో యూరియా వేస్తారు. యూరియాని తాగుతారు లడ లడ లడని మీరు.
అది వేరు, లెక్కిచ్చి మనం చచ్చేది వేరు, ఇది వేరు.
మరి లక్కిచ్చి సచ్చేదానికంటే ఊరికి తినేది బెస్ట్ కదరా.
ఇది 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 అట్ట తాగకూడదు, అట్ట లెక్కిచ్చి సావాల.
లక్కిచ్చి సావాలంటావు. ఊరికి సావాలంటే సావాలంటే కానీ లక్కిచ్చి
ఎవరు సావలేరట.
ఎంతమంది వాళ్ళు అయితే నలుగురు ఐదు మంది పిల్లలు ఉంటారు.
అంతే. నేనేం అన్న తర్వాత అవుతుంది ఏంది?
ఏమి అది
అన్న తర్వాత కొడుకు తింటాడా? 1,00,000 రూపాయలు లక్కి ఆ వారం పడే, వారం పడి వేసుకుంటారా?
ఇవన్నీ ఆడేయాల రాళ్ళన్నీ. అది ఆడుకోవాల స్థలం ఆడుకోవాలి.
వాళ్ళకి ఆ ప్రస్తుతంగా బండ చక్కగా
ఇదోదా కరెక్ట్గా ఇదిగో ఇదిగో బండలు కనపడుతున్నాయి చూడు, పైన బండలు.
ఆ బండలు కాదు, ఆ బాత్రూమ్ బండ మధ్యలోకి వస్తుంది కానీ అంటే బాత్రూమ్ బండ చక్కగా అంటే తర్వాత బాత్రూమ్ పీకినప్పుడు అక్కడ ఎద్దు, అర్థమైందే?
పిల్లడు సీను
తర్వాత వచ్చి
కొట్లాడడానికి తీసి ఇదంతా వాగినంత తీసినారట.
లేదులే, ఎందుకు చెప్తాడు?
బా మా తెలుసులే పిన్ని.
నీ మాత్రం అనుకునేవా? డిలే ఎడిటింగ్ చేసుకుంటాడులే అనుకునే. మావాడు మంచోడు, ఉత్తముడు. సో మొత్తానికి అయితే గిజ్జలు చల్లేసాము.
నువ్వు సార్లే స్వామి, ఎందుకు అట్ట చల్లుతున్నావు?
చిక్కే చల్లుకుంటే అంత బాగా, ఎంత చిక్కే చల్లితే అంత బాగుంటుంది.
చిక్కగా ఉంది ఇప్పటికే.
పతలా నడుతున్నా.
తెల్ల ఏం చల్లుతావు?
ఇది ఒక ప్యాకెటే, ఇంకా ఇంకో ప్యాకెట్ చేయాలా ఆబ్జరా. ఫ్రెండ్స్ ఫైనల్గా ఏంటంటే వాళ్ళ గురించి అడగాక నేను చెప్పను, నాకు తెలిసినా చెప్పను, తెలియకపోయినా చెప్పను. No comments. నేను వాళ్ళకి దూరంగా ఉంటాను. దూరంగా అంటే ఏంది, ఇలాంటి విషయాల పంచాయతీలు మాత్రం నేను దయచేసి దూరంగా ఉంటాను. పిల్లలు అంటావా అందరూ వచ్చారు, అందరు బడికినారు, అందరు వచ్చారు. కొంచెం ఉంటే నక్షత్రం వస్తుంది, కొంచెం ఉంటే అందరూ చిట్టలే, అందరిని చూసుకుంటా. కానీ ఈ పంచాయతీ మాత్రం నేను వీడియోలు తీయను, పెట్టాను. జస్ట్ ఏంటంటే టైటిల్ వరకు బాగా ఉంటాయి ఫ్రెండ్స్, ఏదో 4 వ్యూస్ వచ్చాయనే ఉద్దేశంతో టైటిల్ చెప్తుంటాం అంతే. అంతేగాని లోపల మ్యాటర్ ఏమి ఉండదు.
సో దయచేసి అర్థం చేసుకుంటారని, ముందే నాకు పిల్లలు దండిగా ఉంటారు, కొంచెం సహకరించాలి ఫ్రెండ్స్. ఒకటి ఆలోచించారు, 5 మంది పిల్లలు చూసుకుంటారు మా సుబ్బు. మా సుబ్బు కుళ్ళిదైనా, మా కుళ్ళి ఇది ఏంది మీరనే ఆ టైప్ అయినా కూడా ఎవరు పక్క దగ్గర తీసుకోరు పిల్లలని, పారి పారి అని చెప్పి నా పిల్లలు నాకు అనుకుని చూసుకుంటుంది. కానీ మా సుబ్బు మంచిది, చాలా మంచిది, అందుకోసం అందరూ చూసుకుంటుంది. అందరికి బువ్వ పెడుతుంది, ఎవరికైనా బువ్వ పెడుతుంది.
ముసలమైనా వస్తుంది,
మీరు వచ్చినా కూడా మీకు కూడా బువ్వ పెడుతుంది.
వస్తుంది ముసలాం వస్తుంది, అందరు పోయినప్పుడు మాట్లాడమంటారు.
ఒకవేళ ఇంట్లో అయిపోయిందంటే వండి మరీ పెడుతుంది, అంత మంచిది, తిక్కది. అర్థమైందే? దయచేసి మా సుబ్బును కూడా ఏమో నాకు ఫీల్ అయిపోతుంది. ఆమె ఫీల్ అయితే పిల్లలను చూసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మీరు మీకేం ఒక మాట అనేస్తారు, గమ్ముగా ఉంటారు. అందరు ఊరికే పై పై షోకేదిలే, కానీ చేసేటోళ్ళకి తెలుస్తుంది అసలైన మొత్తం.
స్థలం పంచింది ఎవరు మా నీకు అని అడుగుతా. ఇప్పుడే ముక్క ముక్క.
ఏంది మా ఏం కావాలి మే? ఏం కావాలి నీకు? ఏమి పొద్దున్న గిన్నె పట్టుకొని బువ్వ పెట్టరని అడుగుతుంది. ఏమే బువ్వ కావాలి నీకు? అసు బువ్వనా? ఇంత పొద్దున్నే ఆకలైంది నీకు? అసుమా మా అసుమా నిన్నే అడిగేది. చెయ్యి అంటే ఏ మా చెయ్య అంట. ఓ ఓయమ్మా ఏం చెప్పు పోదురు, అమ్మ పోయింది ఇంట్లోకి. అసుమా పోయమ్మా, ఓయమ్మ ఉరుకుతచ్చండి. ఏయ్ ఏ ఎనికిలుడే.
ఇంకా చేయలేదే.
ఇక్కడ రోడు. రాత్రి తిన్నారు కదే, నేనే కదా మీకు పెరగన్నం తినిపించింది. బుల్ల తినిపించిన నేను, నిజంగానే బాగానే తినిపించిన.
ఏమి మళ్ళీ నా కాడ తినేది రాత్రి పని చేయి నీవేంది ఏమన్నా.
నా కాడ తినింది, మళ్ళీ వచ్చి బొంగులు తినేసింది నా కాడ. సారీ
పాలు.
బనీ ట్రై తక్క 20 రూపాయలే దయ్యే పాలు అయితే. ఇంతకేం రాస్తున్నావు నువ్వు? నువ్వు రాసేదేంది? 31.
రాయాల రాయాల ఫాస్ట్, అంత నీట్ రాయాల. ఇద్దరు ఎట్లా రాసినావు? కోడి గీసినట్టు గీసినావు. అద్దరు ఎంత బాగా రాసినావు. రాయ్, అంత నీట్ రాయ్. నీకేమి భూ పెట్టలే అమ్మా? పెట్టలే బువ్వా? పెట్టలే భూ పెట్టలే అమ్మా?
పట్టుకో.